టీచర్లు అందరికీ నమస్కారం అమ్మ. ఇప్పుడు మనము NHTS యాప్లో ప్రీ స్కూల్ పిల్లలకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మ్యాపింగ్ చేయాలని చెప్తున్నారు కదమ్మా. అది మనకు NHTS యాప్లో లాగిన్ అయిన తర్వాత అంటే మెయిన్గా ఏం చెప్తున్నారంటే ఆ స్కూల్లో ఆ పిల్లలు లేరని అంటున్నారు కదమ్మా. ఆ స్కూల్లో పిల్లలు లేనప్పుడు మనము చైల్డ్ not found అనేది ఆప్షన్ ఇచ్చారు. జాగ్రత్తగా చూసి అన్నీ కరెక్ట్గా చేయండి అమ్మ. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపెడతాను. సో మనము అంగన్వాడీ టీచర్ యాప్ లాగిన్ అయిన తర్వాత మనకు reports and register last one select చేసుకొని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము list of children list of children select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము ఎవరైతే పిల్లలు ప్రీ స్కూల్కి వస్తున్నారో అవన్నీ లిస్టు మనకు టోటల్ చిల్డ్రన్ లిస్ట్ ఉంటుందమ్మా. సో మనం ఇక్కడ ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చూ చూపెడుతున్నాను. ఈ పాప ఉన్నది Dharavath Dikshita Deeksha attending pre school yes. ఎక్కడ చదువుతుంది? For example private school private school ఏ జిల్లా, మండలం మండలం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక స్కూల్ నుంచి చేస్తున్నాను చూడండి అమ్మ. నేను ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ స్కూల్లో ఆ పాప లేదు. పాప లేనప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ చైల్డ్ not found select చేసుకొని సబ్మిట్ చేస్తే అయిపోతుంది. మనకు ఇక్కడ ప్రైవేట్ స్కూలు, అంగన్వాడీ స్కూలు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్, ఈ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ త్రీ ఆప్షన్స్లో ప్రైవేట్ స్కూల్ అయినా కానీ గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ పర్టికులర్ ఆ స్కూల్లో పేరు కనపడకపోతే not found అనేది ఆప్షన్ ఉందమ్మా. సెలెక్ట్ చేసుకొని తొందరగా కంప్లీట్ చేయగలరు. అందరికీ thanks. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయగలరు. అందరికీ thanks.